చూడ్డానికి తెల్లని పూలతో అందంగా వయ్యారంగా ఉన్న ఈ మొక్క పేరు vayyari bhama. దీని పువ్వులు ముక్కుపుల్ల ఆకారంలో ఉంటాయి కాబట్టి కొన్ని ప్రాంతాల్లో రైతులు ముక్కుపుల్ల వనం అని కూడా దీన్ని పిలుస్తారు. సైన్స్ పరిభాషలో దీని పేరు పార్థీనియం. అయితే ఈ మొక్క తమ పొలం గట్ల మీద కనిపిస్తే రైతులు వణికిపోతున్నారు. ఇది అంత ప్రమాదకరమైన కలుపు మొక్క. పత్తి, మొక్కజొన్న, మిర్చి లాంటి పంటలను vayyari bhama కలుపు మొక్కలు నాశనం చేస్తాయి. పంట పొలాల్లో విచ్చలవిడిగా పెరిగి పంట దిగుబడిని తగ్గించేస్తాయి. ఒక్క మొక్క మొలిచిందంటే దాని నుంచి కొన్ని వందల విత్తనాలు తయారైపోతాయి. అవి భూమిపై పడి మొలకెత్తుతాయి. ఈ మొక్కలను అరికట్టడానికి రైతులు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పూర్తి స్థాయిలో మాత్రం పరిష్కారం దొరకట్లేదు. ఈ మొక్క పెరగడానికి కాలంతో సంబంధం లేదు. పైగా అనేక రకాల పంట తెగుళ్లకు ఈ మొక్క, దీని పువ్వులు స్థావరంగా మారతాయి. అందుకే రైతులు ఈ కలుపు మొక్కలను పీకేసి తగలబెట్టేస్తారు.
మొన్న మొక్కజొన్న బోద గుంజి పెట్టినాం. మొక్కజొన్నతో పాటు ఈ vayyari bhama మొలిచింది. దానికి స్పాట్ మందు కొట్టినా కూడా దానికి చనిపోతలేదు. దానికి అంత ఇప్పుడున్న కలుపు సమస్యలలో చాలా పెద్దగా సమస్యగా మారిపోయింది. ఈ పత్తులు ఒక పదిహేను రోజులు ఆగిందనుకో పత్తుల గడ్డి బాగా అయిపోతుంది. మన పంట చేనుల కన్నా ముదాలుగా పెరుగుతుంది, ఎక్కువ పెరుగుతుంది. దీనికి నివారణకు గవర్నమెంట్ అన్న నివారణ చూసి ఏమన్నా ఉంటే చేస్తే బాగుండు.
దీనికి నివారణ గడ్డి మందు కొట్టినా కూడా ఇది చావలేని పరిస్థితిలో ఉన్నది. గడ్డి మందు కూడా చచ్చిపోయే పరిస్థితి లేదు. పీకి వేయడం తప్ప, దున్నడము పీకి వేయడం తప్ప గడ్డి మందుకు చనిపోయే సమస్య లేదు. ఎన్ని గడ్డి మందులు స్ప్రే చేసినా కూడా దాన్ని ఏమి దాన్ని తొలగించలేకపోతున్నాం.
vayyari bhama మొక్కతో నష్టం పంట దిగుబడికే పరిమితం కాదు, మనుషుల ఆరోగ్యం పైన కూడా ఇది తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. దీని పుప్పొడి కారణంగా శ్వాసకోశ వ్యాధులు, ఎలర్జీల సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. కలుపు మొక్కల నివారణకు వాడే మందులు వాడినా ఈ మొక్క చావదని రైతులు చెబుతున్నారు.
ఇండ్లల్లో అంతటా దేశం అంతటా ఉంటుంది. ఏడను ఆ చెట్టు ఒక్కటి గింజ కనుక పడ్డట్టు అనుకో, ఆడ మొత్తం గోడల పొంటి అన్నిట్లల్లా ఇండ్లల్లో ప్రతి ఒక్క దానికాడ సుగా అది ఉండే ఉంటుంది. ఇక దాన్ని మరి మందుకు చావది, గడ్డి మందు కొట్టినా చావదు అది, దాంతో ఇబ్బందే.
vayyari bhama mokkalu పొలాల్లోనే కాదు, జనావాసాల మధ్య కూడా పెరుగుతాయి. దీని గురించి ప్రజలకు పెద్దగా అవగాహన ఉండదని వ్యవసాయ శాస్త్రవేత్త ఉమారెడ్డి తెలిపారు. ఈ మొక్కల ఎదుగుదలను ప్రారంభంలోనే నివారించాలని, దీన్ని నేరుగా చేతులతో ముట్టుకోకూడదని ఉమారెడ్డి సూచించారు. ఈ పూల పుప్పొడి గాలి ద్వారా దాదాపు మూడు కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలదని చెబుతున్నారు. అంటే మూడు కిలోమీటర్ల దూరంలో మొక్క ఉంటే కూడా తుమ్ములు లాంటి అలర్జీ సమస్యలు రావచ్చని హెచ్చరిస్తున్నారు.
కలుపులలో కొన్ని భయంకరమైనటువంటి కలుపు మొక్కలు ఉంటాయి మనకు వ్యవసాయంలో. అయితే చాలామంది రైతులకు వాటి గురించి అది కలుపు మాత్రమే తెలుసు, కానీ అది నష్టం చేసేటువంటి వివిధ వేరే అంశాలు తెలియదు రైతులకి. తెలియకపోవడం వల్ల దాని పట్ల కొంత అశ్రద్ధగా ఉంటారు రైతులు.
దాని ద్వారా అటు పంట నష్టమవుతుంది, రైతుల ఆరోగ్యం కూడా చెడు దెబ్బతింటుంది. ఎక్కడైనా పెరుగుతుంది ఇది. అంటే కొంచెం నీళ్ళున్నా సరే భూమిలో తీసుకుంటుంది, కొంచెం పోషకాలను తీసుకుంటుంది. అంటే ఎట్లాంటి పరి సమస్యాత్మక భూములు కానీ మంచి భూములు కానీ చెడ్డ అన్నిట్లలో పెరుగుతుంది ఇది. ఈ తెల్లటి పూలకు సంబంధించినటువంటి ఈ పార్థీనియం గ్రాస్ను ఎక్కడైనా కనిపిస్తే అది పూత దశ కంటే ముందే దాన్ని పీకి ఒక కుప్పలాగేసి తగలబెట్టడం లేదా బొందబెట్టడం కరెక్ట్. ఎక్కడైనా పూసింది అనుకోండి మనకు తెలి మనకు నోటీసులు లేకుండా, కానీ దాన్ని కూడా అశ్రద్ధ చేయకుండా పీకి దిక్కున పెట్టి తగలబెట్టడం కరెక్ట్. సో కాబట్టి రైతు సోదరులు అది మన పొలంలో ఉన్న పక్క పొలంలో ఉన్న మనం ప్రయాణిస్తున్నప్పుడు దారిలో ఎక్కడైనా కనిపించినా మీకు ఎక్కడైనా సరే ఈ కలుపు మొక్క ఎదురైంది అంటే వెంటనే దాన్ని పీకి తగలబెట్టాలి మనం, లేకపోతే పూడ్చేయాలి మనం.
పార్థీనియం కలుపు మొక్క సమస్య తీవ్రతను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం దీని నివారణకు విద్యార్థులు, సామాజిక కార్యకర్తలు, రైతులను భాగస్వాములుగా చేస్తూ ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తోంది.